అందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో మహానుభావుల యొక్క త్యాగఫలం ఈ స్వాతంత్ర పుణ్యఫలం. ప్రపంచవ్యాప్తంగా భారతీయులందరూ కూడా ఏ దేశంలో ఉన్నప్పటికీ జరుపుకునేటువంటి పండుగ ఈ స్వాతంత్ర దినోత్సవం, రెండోది గణతంత్ర దినోత్సవం. మరి మనతో పాటు స్వాతంత్రం వచ్చినటువంటి మన పక్కన ఉన్నటువంటి దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్లో దశాబ్దాలుగా అక్కడ సైనిక పాలన పాలన కొనసాగిందని మనందరం కూడా చూసాం. మన పక్కన ఉన్నటువంటి శ్రీలంకలో రెండు జాతుల మధ్య వైరుధ్యాలతోటి చాలా సంవత్సరాల పాటుగా అక్కడ హింసావాదం కొనసాగినటువంటి పరిస్థితి మనం చూసాం. మరియు ఇటువంటి పరిస్థితుల్లో ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి భిన్నత్వం ఉన్నటువంటి ఏకైక దేశం భారతదేశం. ఈ భారతదేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు, జాతులు, ఆచార వ్యవహారాలు, సంస్కృతులు, సాంప్రదాయాలు ప్రపంచంలో మనం ఎక్కడా చూడలేం. దక్షిణ భారతదేశానికి ఉత్తర భారతదేశానికి చాలా వైరుధ్యం ఉన్నటువంటి దేశంలో మరి మనకి రాజ్యాంగ నిర్మాతలు అందించినటువంటి రాజ్యాంగం కారణంగా మనంతా కూడా భారతీయులు అనే భావంతో మనందరం కూడా జీవిస్తూ ఉన్నాం. చిన్న చిన్న ఒడిదుడుకులు వచ్చినా మనం అందరం కూడా రాజ్యాంగానికి లోబడి పరిష్కరించుకున్నాం. ఇదే క్రమంలో మన దేశంలో ఉన్నటువంటి ఆ యువత, ప్రపంచంలో ఏ దేశంలో లేనంత యువత ఉంది, మరి వాటిని సద్వినియోగం చేసుకోగలగాలి. ఈవేళ చైనా మనతో పాటు అభివృద్ధిలో ఉన్నటువంటి దేశం, అక్కడ ఉన్నటువంటి రాజకీయ నిర్ణయాల కారణంగా ప్రపంచాన్ని శాసించే స్థితిలో ఆర్థిక స్థితిని ప్రపంచాన్ని అమెరికాని శాసించి ఈవేళ ఆర్థిక స్థితిని పెంచుకుంటా ఉంది. కాబట్టి మనం అటువంటి అంశాల మీద దృష్టి పెట్టి యువతకు మంచి భవిష్యత్తుని, ఉపాధిని కల్పించే విధంగా చర్యలు చేపట్టాల్సిన అవసరం ఉంది. అదే క్రమంలో ఇవ ఇటీవల కాలంలో ఎలక్షన్ కమిషన్ మీద వివాదాలు మనం చూస్తూ ఉన్నాం. ఈవేళ బోల్డ్ అంత టెక్నాలజీ వచ్చింది. అటువంటి క్రమంలో ఇంకా మరి ట్రాన్స్పరెన్సీని పెంచాల్సింది పోయి మరి ట్రాన్స్పరెన్సీ లేకుండా ఏదో వివాదాల కేంద్ర బిందువుగా రాజ్యాంగ బద్ధ సంస్థలు రావడం. అదే క్రమంలో మౌలిక సదుపాయాలు మనం ఎక్కడ ఉన్నాం అసలు? డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రం తర్వాత మనం డెబ్బై తొమ్మిదో స్వతంత్ర వేడుకలు జరుపుకుంటా ఉన్న క్రమంలో కాస్తంత వర్షం పడితే చిలకలూరుపేటతో సహా మన రాష్ట్రంలో ఏ ప్రాంతంలో చూసినా మరి కొట్టకపోతున్నారు, బ్రిడ్జీలు పడిపోతున్నాయి, లేకపోతే బ్రిడ్జీలు దాటి నీళ్లు వస్తున్నాయి, మరి ఇళ్లలోకి నీళ్లు వచ్చేటువంటి పరిస్థితుల్లో మౌలిక సదుపాయాలు ఉంటే మనం ఎక్కడ ప్రపంచానికి పోటీ ఇవ్వగలుగుతాం అనేది ఆలోచన చేయాలి. పన్నులు కట్టేది కేవలం సంక్షేమ పథకాల కోసం మాత్రమే కాదు, ప్రతి వైపు పాలకులు దృష్టి పెట్టాలని కోరుకుంటూ మరొక్కసారి ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం.